ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఇటు రైతులు నష్టపోయినటువంటి పంటకి నష్టపరిహారం అందించే విధంగా, అలాగే ఈ 4 రోజులు ఈ తుఫాన్ కారణంగా అనేక గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదల ఇల్లు కానీ వారికి ఆస్తి నష్టం కానీ జరిగితే వెంటనే స్పందించి వారికి తక్షణమే ఆర్థిక సాయం చేయటం, వారి కుటుంబాలకు అండగా నిన్న చూసే ఉంటారు. నియోజకవర్గంలో సుమారు ఒక 50 కుటుంబాలకి 3000 చొప్పున ఆర్థిక సాయం, అలాగే వారి కుటుంబాలకి 25 కేజీల రైసు, ఆయిల్ ప్యాకెట్స్, అలాగే కూరగాయలు, వారి ఉండడానికి మెరుగైనటువంటి ఒక హాస్టల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి 4 రోజులు కూడా ఫుడ్ ఏర్పాటు చేసి ఒక సురక్షితంగా వాళ్ళని ఉంచడం జరిగింది. ఇలాగ చిత్తశుద్ధితో ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వీరు ఈ 4 రోజులు అబ్జర్వేషన్ చేస్తే సుమారు గంటకి ఒకసారి మాతో మాట్లాడడం, అలాగే అధికారులను అప్రమత్తం చేసి అక్కడ ఉండేటువంటి ఏదైతే సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కానీ, వారికి రక్షణ సహాయ శాఖ సదుపాయం కానీ కల్పించే విధంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేటువంటి ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే రైతులు నష్టపోయినటువంటి పంటకి నష్టపరిహారం అందించే విధంగా, అలాగే వారు పొందుతున్నటువంటి పంటకు సంబంధించి సరైన గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రైతులందరూ కూడా ఎవ్వరూ కూడా నిరుత్సాహపడొద్దు. ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతులకి ఎప్పుడు కూడా మంచి చేసే విధంగా, ఎప్పుడు రైతుల పట్ల ఎప్పుడు కూడా వాళ్ళు అభివృద్ధి కోరుకునే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. ఈరోజు చూసుకున్నట్లయితే కాన్స్టిట్యున్సీ వేజ్గా సుమారు 1700 ఎకరాలు ఏదైతే నష్టం జరిగినట్టుగా అధికారులు మాకు వివరించడం జరిగింది. అలాగే ఇంకా కూడా క్షేత్రస్థాయిలో కూడా ఇంకా ఎక్కువగా ఉంటాయనేటువంటి అంచనాకి మేము క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. అలాగే సుమారు 2321 మంది రైతులు నష్టపోయినట్టుగా ఈరోజు పోలవరం కాన్స్టిట్యున్సీలో రైతుల్ని లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇవే కాకుండా ఇంకేమన్నా నష్టపరిహారం జరిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వారికి సంబంధించి నష్టపరిహారం అందించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, ఎక్కడ కూడా సీఎం గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పందించట్లేదని వాళ్ళ నిజంగా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈరోజు 4 రోజులు సచివాలయంలో సీఎం గారు కూర్చొని మానిటరింగ్ చేసి ప్రతి ఒక్క అధికారికి ఈ విధంగా చేయాలి, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను తెలియజేసే విధంగా ఈరోజు సీఎం గారు ఆ వయసులో కూడా ఇంత కష్టపడుతుంటే ఎక్కడికో వాళ్ళ ఆఫీసులో కూర్చొని పేపర్ స్టేట్మెంట్లకు కానీ లేకపోతే మీడియాకు కానీ మాత్రమే పరిమితం అయ్యేటువంటి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మేము చెప్తున్నాం, ఈరోజు ఎన్డీఏ కూటమి అనేది ఖచ్చితంగా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రైతుల కోసం, ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేసేటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ. ఖచ్చితంగా మేము మీరు ఏ విధంగా మీడియా ముందు మరుగుతున్నారో, అలాగే తప్పుడు కథనాలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ సునకానందం పొందుతున్నారు, మేము ఖచ్చితంగా క్షేత్రస్థాయిలోనే మేము ప్రజల కోసం, రైతుల కోసం పోరాడేటువంటి, వాళ్ళ మంచి కోసం ఉండేటువంటి నాయకులుగా మేము ఉంటాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మేము ఈరోజు చెప్తున్నాం, ఎవ్వరికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం కాకుండా కాపాడినటువంటి ఏకైక ఎన్డీఏ కూటమి పార్టీకి ఈరోజు మేము ఖచ్చితంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాగా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి, అలాగే అధికార యంత్రాంగాన్ని ఇటు, అలాగే ఇటు పార్టీల పరంగా మా నాయకులు కూడా ఎక్కడికక్కడికి ఈ తుఫాన్ కారణంగా నష్టపోకుండా, ఎవరు ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకోకుండా అటు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఎస్పీ గారు, అలాగే మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలాగ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ మా ఇక్కడ ఉన్నటువంటి స్థితులను తెలుసుకుంటూ వాళ్ళకి తక్షణ కార్యక్రమాలు చేపట్టే విధంగా వారందరూ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటే దానిలో భాగంగా నా కాన్స్టిట్యున్సీలో కానీ జిల్లాల్లో కానీ ఎక్కడైనా సరే పంట నష్టం కానీ లేకపోతే రైతులు ఇబ్బంది పడే పరిస్థితి లేకోకుండా ఖచ్చితంగా వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుందని మరొకసారి తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఎవ్వరు కూడా నిరుత్సాహపడొద్దు, అధైర్యపడొద్దు. ఖచ్చితంగా మీ అందరికీ గిట్టుబాటు ధర ఉంటుంది. అలాగే ఏదైతే పంట నష్టం జరిగినటువంటి రైతులున్న వారందరికీ కూడా నష్టపరిహారం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మరొకసారి రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం.